Hi, welcome to Lucky Driving School. అక్కడ డ్రైవ్ చేస్తున్న మేడం వచ్చేసి ఇంకా చేయలేదు కదా, చేయబోతున్న మేడం వచ్చేసి ఒక బ్యాంక్లో ఎంప్లాయీ, గవర్నమెంట్ ఎంప్లాయీ అనంతపూర్లో. నేను మేడంకి వచ్చేసి బ్యాంకుకి, ఇంటికి వెంచర్లో హౌస్ తీసుకున్నారు. తిరగడానికి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి డ్రైవింగ్ నేర్చుకునేకి వచ్చినారు. అది వీక్లీ వీక్లీనే. బాయ్. వీక్లీ వీక్లీనే. అయితే ఈరోజు గవర్నమెంట్ హాలిడే అవ్వడంతో డ్రైవింగ్కి వచ్చినారు. వీక్ వన్ టైం వస్తారు. అంత ఇబ్బందులు పడుతూ నేర్చుకుంటుంది. ఎంతైనా ఆడోళ్ళు గ్రేట్ అబ్బా. రిటర్న్ ఇగో ఈ విధంగా వస్తున్నారు. మళ్ళీ అక్కడ స్పీడ్ బ్రేకర్ తీసేసి అది ఎక్కించి, తీసేసి అంటే పక్కకు దొబ్బేసి కాదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా డ్రైవ్ చేస్తుంది మేడము. అది ఇండిపెండెంట్ డే రోజు. ఇదిగో జెండా కూడా, మేము జెండా పండగ కూడా చేసుకున్నాం తెలుసా. చాక్లెట్లు కూడా తిన్నాం. అందరికీ happy Independence Day. Thanks for watching.